హాయ్ అండి, welcome to Vijaya's Vantillu. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము బాగున్నామండి. అరటిపువ్వు అన్నం ఎలా చేయాలో మొదటిదామా. aratipuvvu rice చేసుకోవడానికి ముందు స్టవ్ వెలిగించి పెనం పెట్టుకున్నాం. అరటిపువ్వు ఒలుచుకున్నాకండి ఇలా మజ్జిగ వేసుకున్నాక అండి నల్లగా అవ్వకుండా ఉంటాయి. మజ్జిగ వేసుకున్న తర్వాత మళ్ళీ 2 సార్లు కడుక్కుని కట్ చేసుకున్నాం. రైస్ కదండి, 3 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది, ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగాలి. ఉల్లిపాయలు కొంచెం వేగుతున్నాయి కదండి, 2 పచ్చిమిరపకాయలు కోసుకున్నా వేసుకోవాలి. సన్నగా కట్ చేసుకున్న పుదీనా వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను, బాగా వేగాలి. సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర. ఇందులో మీరు కావాల్సిన బంగాళదుంప, క్యాప్సికమ్ అన్నీ వేసుకోవచ్చండి. కానీ నేను aratipuvvu rice అన్నాను కాబట్టి ఉత్తి అరటిపువ్వు వేస్తున్నాను. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర అన్నీ వేగాయి కదా. ఇప్పుడు ఇందులో అరటిపువ్వు మనం కడుక్కున్నాం కదా, క్లీన్ చేసుకుని కట్ చేసుకున్నాం, అవి వేసుకోవాలి. అలా మజ్జిగలో వేయడం వల్ల నల్లగా అవ్వలేదండి. ఈ అరటి పువ్వులో లేతమండి చిన్నవి, ఈ కట్ చేసుకోకలేదు, ఇలా వేసుకుంటే మగ్గిపోతాయి. ఇలా వేస్తున్నాను. ఇవి బాగా మగ్గాలండి. నేను అన్నం ఉడికించుకుని రెడీగా ఉంచుకున్నానండి. కారం అండి, కొంచెం పసుపు, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, రుచికి సరిపడా సాల్ట్, అర చెంచా గరం మసాలా. మసాలాలన్నీ అరటి పువ్వు పట్టాలి. అరటి పువ్వు ఇలా కావాలంటే ఇలా పొడవుగా వేసుకోవచ్చండి. పొడవుగా వేసుకుంటేనే తగ్గిపోద్ది, కానీ అలా కట్ చేసుకుంటే ఇంకా ఫ్లేవర్ దిగుతుంది, అందులో అరటి పువ్వు ఫ్లేవర్ దిగుతుంది. ఇలాగనే వేసుకోవచ్చు మీరు, ఇలాగనే వేసుకోవచ్చు. ఇలా పొడవుగా అంటే బేగ మగ్గదు, ప్లస్ దీనికి సారం తక్కువ పీలుస్తుంది. అలా కట్ చేసుకున్నాను అనుకోండి, మొత్తం అన్నంలో కలిసిపోద్ది, మనం తినడానికి ఈజీగా ఉంటుంది. ఇందులో పెరుగు చట్నీ అది ఇంకేం అక్కర్లేదండి. పిల్లలు ఎలాగా అరటిపువ్వు తినరు కదా, ఇలా లంచ్ బాక్స్ కొనుక్కు పెట్టేవచ్చు పిల్లలకి. పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళకి ఇలా పట్టుకుపోయి అనుకోండి, ఈజీగా ఉంటుంది. అరటిపువ్వు కన్నా కనబడితే కొనుక్కుని వండుకోండి, ఆరోగ్యం చాలా మంచిదండి అరటిపువ్వు. అసలు అరటి పువ్వుని మిస్ చేయకండి. పల్లెటూర్లు వెళ్తే పల్లెటూరులో ఉంటాయండి. వేగిపోయింది బాగా ఇది. ఇంకా చూడండి ఆయిల్ కనబడుతుంది కదా, వేగిపోయింది. కొంచెం చూద్దాం నొక్కి ఇవన్నీ మంచిగా ఉడికిపోయింది. అన్నం వేసుకుని కలిపేసుకుందాం.
అరటిపువ్వు అన్నం కాబట్టి అరటి పువ్వు అన్నం వేసుకుని కలుపుకోవాలి. అందుకే నేను ఓన్లీ అరటి పువ్వు వేసానండి. సిమ్లో పెట్టుకుని అలా కలుపుకోవాలి. ఈ టైంలోనే మనం ఉప్పు చెక్ చేసుకోవాలండి. చాలా పోతే కొంచెం ఉప్పు వేసుకోవాలి. స్మెల్ అయితే బొంగుమ వస్తుందండి. ఒక్క నిమిషం మూత పెట్టుకుందాం, ఎక్కువ కాదండి, ఒక్క నిమిషం మూత పెట్టుకుంటే ఆవిరికి మసాలా అన్నీ అన్నానికి పట్టు. చూద్దామండి మూత తీసి. లాస్ట్కి వచ్చి కొత్తిమీర పడాల్సిందే. స్మెల్ అయితే అదిరిపోతుంది. పిల్లలకి ఇలాంటి చేసి పెట్టారనుకోండి లంచ్ బాక్స్లో తినేస్తారు. ఆరోగ్యానికి ఆరోగ్యం. వాళ్ళకి మనకి అరటి పువ్వు పెట్టినట్టు కూడా తెలియదు. ఇవాళ మన సర్వింగ్ బౌల్ చూడండి, అరటి పువ్వు డప్పే అందులో వేసుకున్నా. సర్వింగ్ బౌల్ ఇదే బాగుంది కదండి సర్వింగ్ బౌల్ వెరైటీగా. ఎందుకంటే అరటి పువ్వు రైస్ కాబట్టి మనం దీంట్లోనే వేసుకుందాం. సరే, aratipuvvu అన్నం రెడీ. మీరు ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ మాత్రం కొట్టడం మర్చిపోకండి.